చేయాలని మేము కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే డిటిసిపి లేఅవుట్.
పెట్టడం ముఖ్య ప్రెస్ మీట్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే, ఎల్ఆర్ఎస్ గురించి మాకు జీపీ లేఅవుట్లు ఎప్పుడైతే గతంలో చేసినవి లేఅవుట్ మీద రిజిస్ట్రేషన్ అయితే లేని దాని గురించి చాలా డిమాండ్గా దాని విషయంలో ఈరోజు పిలిపించడం జరిగింది. కావున మీరందరూ ప్రభుత్వం కానీ మన స్థానిక ప్రజలు కానీ వాళ్ళ మీద చాలా భారం ఉంది. దాని విషయం ఇమ్మీడియట్లీ మా డిమాండ్ ఒకటే, ఎల్ఆర్ఎస్ తీసేయాలి, జీపీ లేఅవుట్ ఓపెన్ చేయాలి. ఇదే మా యొక్క డిమాండ్. దీని విషయంలో ఎంత ముందుకైనా స్టేట్ వారీగా అయినా సరే మేము ఏ దానికైనా వెనకడుగు వేసేది లేదు. మేము ప్రజల బాగు గురించి మేము కొట్లాడుతున్నాం. ఏడన్నా ఈరోజు భూమి ఉందంటే 5 లక్షలు పోని భూమి ఈరోజు 5 కోట్లు అవుతుందంటే ఓన్లీ రియల్ ఎస్టేట్ ఘనతని మీరు అందరూ తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈరోజు ఏ భూమి ఒక ఇంట్లో ఆడపిల్ల పెళ్లి చేయాలంటే లేని పరిస్థితులు ఈరోజు 10 లక్షలు కానీ ఒక కోటి రూపాయలు కానీ చేయించుకుంటే అది భూమి విలువ అని తెలుసుకోవాలి. ఎందుకంటే మహబూబ్నగర్ జిల్లాలో కానీ ఏ జిల్లాలో కానీ ఇక్కడ మారుమూల గ్రామంలో ప్లాట్లు చేసినామంటే ఆ రియాల్టర్ వల్లనే రేట్లు పెరుగుతున్నాయి తప్ప వాళ్ళంతా వాళ్ళు ఎవరు లేని రేటు. దాని విషయంలో ఇది ఒకటి గమనించి ఇమ్మీడియట్లీగా మా యొక్క డిమాండ్ ఎల్ఆర్ఎస్ హటావ్, రియల్ ఎస్టేట్ బచావ్, జీపీ లేఅవుట్లు ఇమ్మీడియట్లీ ఓపెన్ చేయాలి. జై రియాల్టర్స్.
వదలరానా.
నా తోటి మీడియా మిత్రులకు మరియు వేదికను అలంకరించిన పెద్దలకు నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఫస్ట్లో ఈ రియల్ ఎస్టేట్ రంగం నుంచే మీడియాలోకి వచ్చాను. అయితే ఈ రియల్ ఎస్టేట్ అనేది ఇప్పుడున్న అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కానీ మన జీపీ లేఅవుట్లని ఎత్తివేయడము, అన్నగారు చెప్పినట్లు, ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు, మన రమేష్ అన్న చెప్పినట్లు, ఇవన్నీ అంటే మెయిన్ కనీస మధ్యతరగతి కుటుంబానికి అందకుండా పోతుంది. అంటే ఇది కూడా కార్పొరేట్ లెవెల్లో ఈ రియల్ ఎస్టేట్ అనేది అంటే వాళ్ళకు ఆదాయ వనరులు చేకూర్చేది ఇదే మెయిన్, ముఖ్యంగా రియల్ ఎస్టేట్. వాళ్ళకి రిజిస్ట్రేషన్ల ద్వారా దీంట్ల ద్వారానే గవర్నమెంట్కు ఎక్కువ ఆదాయం అంటే దీని వల్లనే వస్తుంది. కానీ సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు మాత్రము ఆటోమేటిక్గా అది దూరం అయిపోతుంది. అంటే ఒక ప్లాట్ కొనాలంటే ఒకప్పుడు జీపీ లేఅవుట్లు ఉంటే మధ్యతరగతి ఊర్ల వాళ్ళకు పోయి చెప్తే తీసుకుంటామా, బిడ్డ పెళ్లికో పిల్లల చదువులకో ఈ రకంగా పెట్టుబడి పెట్టేవాళ్ళు. ఒకప్పుడు చిన్నగా పెట్టుబడి పెట్టి ఒక 10 సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఇంజనీరింగ్కో మెడిసిన్స్కో పిల్లలకు కానీ పెళ్ళిళ్ళకు కానీ ఆ రకంగా ఇన్వెస్ట్మెంట్ అనేది జరుగుతుండే. ఇప్పుడు అలా కాకుండా అయిపోయింది. కార్పొరేట్ లెవెల్లో ఈ మధ్యనే రేరాలో చదివాను ఒకటి, అంటే మన ఏజెంట్లు ఇంతమంది, ఫర్ ఎగ్జాంపుల్ ఉమ్మడి జిల్లాలో 5,000 మంది ఏజెంట్లు ఉన్నాము రియల్ ఎస్టేట్లో. కానీ ఇప్పుడు రేరా యాక్ట్లో ఒక మెన్షన్ చేశాడు అతను, టోటల్గా అన్ని కార్పొరేట్ స్థాయిలో అంతా రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ రకంగానే ఏజెన్సీ తీసుకొని వాళ్ళ నెంబర్ ఇచ్చి దాని ప్రకారమే ఏజెంట్ కూడా చేయాలనేది కొత్త రూల్ కూడా తీసుకురావడానికి ఈ మధ్యనే చూశాం. దానికి అనుగుణంగా ఇవాళ మన ఉమ్మడి జిల్లా నుంచి వచ్చిన కార్యవర్గ సభ్యులు వీళ్ళందరి ద్వారా మనము ఉధృతంగా చేస్తేనే కానీ ప్రభుత్వానికి, ఇప్పుడు సీఎం గారు కూడా, రేవంత్ రెడ్డి గారు కూడా ఒకప్పుడు రియల్ ఎస్టేట్ రంగం నుంచే వచ్చిన వ్యక్తి. అయితే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎల్ఆర్ఎస్ ఫస్ట్ అన్న చెప్పినట్లు ఎల్ఆర్ఎస్ తీసేయడము, జీపీ లేఅవుట్లని క్రమబద్ధీకరించి ఇమీడియట్ అంటే పేదలకు మధ్యతరగతి వాళ్ళు కొనే స్థాయికి తీసుకొస్తేనే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. Thank you నాకు ఈ సమయం ఇచ్చినందుకు thank you.
బంగారు Telangana real estate association state president గారు అయినటువంటి అన్సార్ సార్, అట్లాగే డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ బాబునాయక్ సార్, తర్వాత మిగతా మిత్ర బృందం.
వెంటనే ఎల్ఆర్ఎస్ వెంటనే పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్లు, పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్లు ఎత్తివేయాలి, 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 ఎత్తివేయాలి.
మండల కేంద్రాల్లో, ప్రతి గ్రామ పంచాయతీలో మనం అందరం, అంటే నారాయణపేట నుండి మన కమిటీ అన్ని నిర్ణయం తీసుకుంది. నారాయణపేట నుంచి పాదయాత్రను ప్రారంభించాలనుకున్నాం త్వరలోనే. కానీ వీటిని మన ముఖ్యమంత్రి వర్యులు త్వరలోనే, ఎందుకంటే అతనికి కూడా రియల్ ఎస్టేట్ రంగంపై మంచి అభిప్రాయం, అంటే అతను చేశారు, రియల్ ఎస్టేట్ రంగం నుంచే వచ్చారు కాబట్టి వారిపైన మంచి అభిప్రాయం ఉన్నది. ఇప్పటికైనా వారు వాటిని ఏదైతే రియల్ ఎస్టేట్ రంగంపై రియల్ ఎస్టేట్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ను పెంచాలనే ఆలోచన ఏదైతే ఉందో వాటిని విరమించుకోవాలి. అలాగే గ్రామ పంచాయతీ లేఅవుట్పై విధించిన ఆంక్షలను ఎత్తేయాలని కోరుకుంటున్నాము. ధన్యవాదములు.
వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు. గత 3 సంవత్సరాలుగా.